హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో RRB Pharmacist ఎగ్జామినేషన్లో టైం ఎలా మేనేజ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ అర్థం చేసుకుందాం. సో టోటల్గా ఎగ్జామినేషన్లో 100 క్వశ్చన్స్ ఉంటాయి. 70 ఫార్మసీ నుంచి, 30 నాన్ ఫార్మసీ నుంచి. ఆ 30లో కూడా 10 10 10 క్లియర్గా డివైడ్ చేసి ఇచ్చారు. General sciences 10 marks, general awareness 10 marks, arithmetic and reasoning 10 marks, total 30 marks. So వీటికి టోటల్గా మనకి ఇచ్చే time 90 minutes, 90 minutes or 1.5 hour. మీరు రాంగ్ ఆన్సర్ చేస్తే 1/3 నెగిటివ్ కట్ అవుతుంది. సో ఓవరాల్గా లాస్ట్ ఇయర్ ప్యాటర్న్స్ చూస్తే 55 నుంచి 62 మార్క్స్ వరకే కట్ ఆఫ్ ఉంది. అంటే మీరు 55 to 62 marks తెచ్చుకుంటే జాబ్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ. ఇది జోన్ బట్టి మారిపోతుంది కట్ ఆఫ్. నా ఎగ్జామ్ గురించి ఆలోచిద్దాం. సో యూజువల్గా మనకి memory based or remembering based questions ఇస్తే స్ట్రైట్ అవే మీరు ఆన్సర్ చేస్తారు. క్వశ్చన్ చదువుతారు, సింపుల్గా ఉంటుంది, ఆన్సర్ క్లియర్గా ఉంటుంది, డైరెక్ట్గా ఆన్సర్ చేయొచ్చు. ఇలాంటి క్వశ్చన్స్కి మ్యాక్సిమం ప్రాబ్లం ఎవరికి రాదు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే comprehensive application level of questions, arithmetic reasoning, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్కి టైం తీసుకుంటాం. నా సజెషన్ చెప్తాను, ఒక్కొక్కటి అర్థం చేసుకోండి. సి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా మీరు క్వశ్చన్ని ఆన్సర్ చేసే ముందే సెకండ్ టైం కన్ఫర్మ్ చేసుకోండి. క్లియర్గా ఒకేసారి క్వశ్చన్ని క్లియర్గా చదివి దాన్ని అర్థం చేసుకొని ఆన్సర్ ఇవ్వడం. ఒకసారి ఆన్సర్ చేసే దాని గురించి మర్చిపోవాలి, ఇంకా it is done, you need to move on to the next question. చాలామంది స్టూడెంట్స్ are aspirants చేసే తప్పు ఏంటంటే ఒకసారి ఒక క్వశ్చన్ ఆన్సర్ చేసిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాక మళ్ళీ ఆ ప్రీవియస్ క్వశ్చన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, అది కరెక్టా కాదా అని. మీరు ప్రీవియస్ క్వశ్చన్ గురించి ఆలోచిస్తే ఏం జరుగుతుందంటే ఇప్పుడున్న క్వశ్చన్ మీద ఫోకస్ ఉండదు, ఫోకస్ పోతుంది. ఫోకస్ పోతే మళ్ళీ కరెక్ట్గా ఆన్సర్ చేయలేరు. సో ఒకసారి మీరు క్వశ్చన్ ఆన్సర్ చేస్తే దాన్ని మర్చిపోయి నెక్స్ట్ క్వశ్చన్ మూవ్ ఆన్ అవ్వాలి. సెకండ్ వన్, నా సజెషన్, మీరు ఒకసారి ఒక క్వశ్చన్కి ఆన్సర్ డిసైడ్ చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళి దాన్ని చేంజ్ చెయ్యొద్దు. ట్రెడిషనల్గా మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా చూస్తే ఎవరైనా ఒక క్వశ్చన్ వెనక్కి వెళ్ళి చేంజ్ చేస్తే మ్యాక్సిమం తప్పయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే ఒకే షాట్ మీరు ఒక క్వశ్చన్ని చూస్తే ఆన్సర్ చేస్తే వస్తే ఆన్సర్ చేస్తే మూవ్ అహెడ్, మళ్ళీ రివ్యూ చేయొద్దు. ఆన్సర్ రాదు మీకు దాని గురించి ఏ ఆప్షన్ మీద అవగాహన లేదంటే జస్ట్ మూవ్ అహెడ్, వదిలేయండి. ఎందుకు అంటే మీకు నెగిటివ్ మార్కింగ్స్ ఉన్నాయి. సో నెగిటివ్ మార్క్స్ అవాయిడ్ చేయాలంటే ఇది. So I would say memory effect. Memory effect అంటే పాత క్వశ్చన్ ఇంకా ఆలోచిస్తూ ఉండడు. నో, క్లోజ్ చేసి ప్రస్తుతం ఉన్న క్వశ్చన్ మీద ఫోకస్ చేయాలి. Second one, comprehension application level questions వస్తే మీకు పేపరు పెన్ను ఇస్తారు, యూజ్ చేయండి. మీకు డిఫికల్ట్గా అనిపించే టర్మ్ రాయండి. రాస్తే వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే your focus will be more. దాని గురించి అంటే మీ motor muscle, optical muscles, optical nerves అన్నీ పనిచేయాలంటే మీకు ఫోకస్ వస్తుంది. అప్పుడు మీకు క్లియర్గా పిక్చర్ వస్తుంది. కాబట్టి ఆ పేపర్ని యూజ్ చేసి మీకు మరీ ఎక్కువ సెంటెన్సెస్ ఉన్న క్వశ్చన్స్ని ఆన్సర్ చేయాలంటే just write it down. Time ఏమీ ప్రాబ్లం ఉండదు, just write it down.
సో కాంప్రిహెన్షన్ అప్లికేషన్ లెవెల్కి వచ్చినప్పుడు ఇది చేయండి. Again the ground rule is, మీకు తెలిస్తే ఆన్సర్ చేయండి, తెలియకపోతే జస్ట్ మూవ్ అహెడ్. లేదు కొంచెం ఐడియా ఉంది అంటే ఒకటి రెండు ఆప్షన్స్లో ఏదో కన్ఫ్యూజన్ ఉందంటే just spend some time, answer చేయండి, ముందుకెళ్ళండి. Again don't take too much time. Too much time తీసుకుంటే టైం తగ్గిపోతుందనే భయం మొదలవుతుంది. మీకు ఎగ్జామినేషన్లో పైన టాప్ రైట్లో 90 మినిట్స్ నుంచి టైం తగ్గుతూ వస్తుంది. 90, 89, 88 మినిట్స్కి అలా తగ్గుతూ వస్తుంది. సో మీకు ఎంత టైం మిగిలిందో తెలుస్తుంది అక్కడ. అది టూ మెనీ టైమ్స్ చూసినా టెన్షన్ వస్తుంది. So make sure you're following all these things. ఒకేసారి ఆన్సర్ చేయాలి, టూ మచ్ టైం స్పెండ్ చేయకూడదు. Now reasoning అర్థమెటిక్కి ఖచ్చితంగా మీరు పెన్ను పేపర్ యూజ్ చేయాలి. ఇచ్చిన డాటాను మీరు ఎంత అనలైజ్ చేస్తే అంత కరెక్ట్ ఆన్సర్ చేసే ఛాన్స్ ఉంటుంది. సెకండ్ వన్, మీరు సమ్స్ చేసేటప్పుడు క్లియర్గా పేపర్ని ప్రాపర్గా యూజ్ చేయండి. అడ్డదిడ్డంగా రాసి ఎలా పడితే అలా రాసి చేయొద్దు. ప్రాపర్గా నీట్గా రాస్తే ఒకవేళ మీరు రివ్యూ చేయాల్సి వస్తే మీరు పేపర్ని చూసుకుంటే ఎక్కడ తప్పు చేశారో తెలియాలి, ఏ స్టెప్ తప్పో తెలియాలి. ఎవ్రీ స్టెప్ క్లియర్గా రాయండి. Don't worry about time, క్లియర్గా రాయండి. Because క్లియర్గా రాస్తే మీకు ఈజీగా రివ్యూ చేయొచ్చు, ఆన్సర్ కరెక్ట్ చేయొచ్చు. ఏం తొందరపడద్దు, అర్థం చేసుకోవాలి డాటాని. రీజనింగ్ అయినా అర్థమెటిక్ అయినా ఎంత అర్థం చేసుకుంటే అంత కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. డైరెక్షన్స్ క్వశ్చన్ కానీ ఏజెస్ క్వశ్చన్ కానీ చాలా క్లియర్గా డాటాని అర్థం చేసుకొని రాయాలి. ఇది చేయండి. థర్డ్ వన్, ఒక లాంగ్వేజ్ ఫాలో అవ్వండి. అంటే మీకు మీరు ఒకవేళ ఆప్షన్ ఇస్తే ఇంగ్లీషు తెలుగులో కూడా జనరల్ నాన్ ఫార్మా పేపర్ ఇస్తారు. కానీ తెలుగు టర్మ్స్ కొన్ని చాలా ఇబ్బంది పడితే మనకి తెలుగు లాంగ్వేజ్ అయినా కూడా టెక్నికల్ టర్మ్స్కి సరైన తెలుగు వర్డ్స్ లేవు, ఇబ్బంది పడతారు. అందుకని ఇంగ్లీష్నే ఫాలో అయిపోండి, ఏం ప్రాబ్లం ఉండదు. క్లియర్గా చదివి అర్థం చేసుకొని రాయండి. So I hope you follow these things. First one, ఒకసారి ఒక క్వశ్చన్ ఆన్సర్ చేస్తే దాన్ని మళ్ళీ వెనక్కి ఆలోచించదు. ఆన్సర్ చేసే ముందే ఫైనలైజ్ చేసుకొని ఆన్సర్ చేయండి, ముందుకెళ్ళండి. ఒక క్వశ్చన్ అయితే ఆ క్వశ్చన్ గురించి మళ్ళీ ఆలోచించద్దు, నో మెమరీ ఎఫెక్ట్స్, ఉన్న క్వశ్చన్ మీదే ఫోకస్ చేయండి. Third one, jot it down. మీకు టఫ్గా అనిపించేవి ఎక్కువ లైన్స్ వచ్చే ఉంటే రాయండి, జస్ట్ పేపర్ మీద యూజ్ చేయండి. రీజనింగ్ అనలిటికల్కి ఖచ్చితంగా మీరు పెన్ను పేపర్ యూజ్ చేయాల్సిందే, అప్పుడు కానీ క్లారిటీ రాదు. Then you can manage the time. So ఇవన్నీ ఫాలో అయితే మేజర్గా వెనక్కి వెళ్ళి రివ్యూ చేయడం, ఫోకస్ తగ్గడం వల్ల టైం తగ్గుతూ ఉంటుంది. కొంత టైం అయ్యాక టైం అబ్జర్వ్ చేయండి, ఎంత తగ్గుతుంది, ఎంత చేయగలను ఏంటి. యూజువల్గా టైం ప్రాబ్లం రాదు. మోస్ట్ ఇంపార్టెంట్, ఒక క్వశ్చన్ దగ్గర టూ మెనీ మినిట్స్ వెయిట్ చేయొద్దు. వెయిట్ చేసే కొద్దీ స్ట్రెస్ పెరుగుద్ది. Just move ahead. మీరు ఒక్క క్వశ్చన్ మీరు ఎంత టైం స్పెండ్ చేసినా వచ్చేది ఒక మార్కే, బట్ మిగతా వాటికి టైం సరిపోతే అనవసరంగా మార్క్స్ మిస్ అవుతాయి. సో ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని ఆ టైం దాటిపోతుందంటే వదిలేసి నెక్స్ట్ దానికి వెళ్ళిపోండి, రాదు ఇంకా, వదిలేసేయాలి అక్కడ. సో రివ్యూ కానీ వెనక్కి వెళ్ళి ఆన్సర్స్ చేంజ్ చెయ్యొద్దు. నా ఎక్స్పీరియన్సే కాదు, చాలామంది ఆస్పిరెంట్స్ చెప్పిన ఎక్స్పీరియన్స్, చేంజ్ చేసిన క్వశ్చన్స్ అన్నీ రాంగ్ అవుతున్నాయి. సో ఇది మీరు కొంచెం బ్రెయిన్లో మీరు రివైజ్ చేసుకుంటే ఓకే ఇది చేయాలి ఇది చేయాలనుకుంటే ఎగ్జామ్ టైంలో టైం మేనేజ్ అవుతుంది, తప్పులు రావు. I hope this is useful. All the best.